మీరు ఎప్పుడైనా గమనించారా? జీవితంలో సాధారణంగా కనిపించే సంఘటనలు కొన్నిసార్లు ఎంత అద్భుతమైనవి మరియు రహస్యమైనవిగా మారతాయో? ఉదాహరణకు, స్నానం చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా మూత్రం వచ్చే అనుభవం. మనలో చాలామంది దీనిని హాస్యాస్పదంగా తీసుకుంటారు. ఇది కేవలం శరీరం యొక్క సాధారణ క్రియ అని భావిస్తారు. కాని ఈ సాధారణ అనుభవం కూడా జీవితం మరియు చైతన్యం యొక్క లోతులతో ఎలా సంబంధం కలిగి ఉంటుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది నిజంగా కేవలం శారీరక చర్య మాత్రమేనా, లేక దీని వెనుక ఏదైనా లోతైన రహస్యం దాగి ఉందా? మరియు పరమహంస యోగానంద వంటి గొప్ప యోగులు దీనిలో కూడా అద్భుతం దాగి ఉందని చెప్పినప్పుడు దాని అర్థం ఏమిటి కావచ్చు? స్నేహితులారా, ఈ ప్రశ్న వినడానికి వింతగా అనిపించవచ్చు. కాని నిజమేమిటంటే జీవితంలోని ప్రతి చిన్న అనుభవం మనలను లోతైన సత్యం వైపు నడిపించే సామర్థ్యం కలిగి ఉంటుంది. మనం తరచుగా సాధారణమని భావించే విషయాలను విస్మరిస్తాము. కాని శ్రద్ధగా చూస్తే ఈ సాధారణ సంఘటనలే మన చైతన్యం యొక్క తలుపులను తెరిచే కీలకం కావచ్చు. ఒక్కసారి ఆలోచించండి. మీరు స్నానం చేస్తున్నప్పుడు శరీరంపై నీటి ధార పడుతుంది. ఈ ధార కేవలం శరీరాన్ని శుభ్రం చేయడమే కాదు, మీ నాడీ వ్యవస్థ, మీ మనస్సు మరియు మీ శక్తిపై కూడా ప్రభావం చూపుతుంది. నీటి స్పర్శతో శరీరంలో ఒక రకమైన సహజత్వం వస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది మరియు చాలాసార్లు ఇది ఎంత లోతైన ఓదార్పుని ఇస్తుంది. శరీరం అణచివేయబడిన సంచలనాలను విడుదల చేస్తుంది. ఈ క్షణంలోనే చాలాసార్లు మూత్ర విసర్జన యొక్క అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, యోగానంద దీనిని ఎందుకు అతి గొప్ప అద్భుతమని అన్నారు? వాస్తవానికి యోగానంద ఎల్లప్పుడూ జీవితంలోని ప్రతి ప్రక్రియ దైవిక పథకంలో భాగమని బోధించారు. శరీరం కేవలం ఎముకలు మరియు మాంసం యొక్క నిర్మాణం మాత్రమే కాదు, అది ఆత్మ అనుభవించే ఒక దేవాలయమని ఆయన చెప్పారు. ఆత్మ శరీరాన్ని అనుభవించినప్పుడు ప్రతి సంచలనం, ప్రతి ప్రతిస్పందన ఒక లోతైన సందేశాన్ని కలిగి ఉంటుంది. స్నానం చేస్తున్నప్పుడు వచ్చే శాంతి మరియు సహజత్వం కేవలం బాహ్య శుద్ధి మాత్రమే కాదు, అది అంతర్గత శుద్ధి కూడా. శరీరం ఆ సహజ స్థితిలోకి వెళ్ళినప్పుడు అది తన్ను తాను భారముక్తం చేసుకుంటుంది. ఈ క్రియ సాధారణంగా కనిపిస్తుంది, కాని దీని వెనుక ప్రకృతి ఎంత ఖచ్చితంగా మరియు సున్నితంగా పనిచేస్తుంది అనే సంకేతం ఉంది.
మీరు ఎప్పుడైనా గమనించారా? పిల్లలు ఎలాంటి సంకోచం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు నవ్వుతారు, ఏడుస్తారు లేదా నిద్రపోతారు. వారి ప్రతి చర్య సహజంగా ఉంటుంది. వారు ప్రకృతితో పూర్తిగా సమన్వయంలో ఉంటారు. క్రమంగా మనం పెద్దవారమైనప్పుడు మన సహజత్వాన్ని కోల్పోతాము. మనం అన్నిటినీ నియంత్రించగలమని భావిస్తాము. కాని నిజమేమిటంటే జీవితంలో అత్యంత అందమైన విషయాలు నియంత్రణకు మించినవి. మూత్రం వచ్చినప్పుడు, నిద్ర వచ్చినప్పుడు, ఆకలి వేసినప్పుడు ఇవన్నీ జీవితం తన సొంత గతిలో ప్రవహిస్తోందనే సంకేతాలు. మరియు ఈ సంఘటనలు స్నానం వంటి పవిత్ర క్షణంలో జరిగినప్పుడు అది శరీరం మరియు ఆత్మ మధ్య సమతుల్యత యొక్క ఝలక్ ఇస్తుంది. యోగానందా గారు ఎల్లప్పుడూ ప్రతి అనుభవాన్ని సాధనగా మార్చమని చెప్పేవారు. మీరు భోజనం చేస్తున్నప్పుడు దాన్ని ధ్యానంలా చెయ్యండి. మీరు నడుస్తున్నప్పుడు ప్రతి అడుగును ధ్యానంలా వెయ్యండి. మీరు స్నానం చేస్తున్నప్పుడు మీరు కేవలం శరీరాన్ని శుభ్రం చేస్తున్నారని భావించకండి. బదులుగా ఈ జీవితధార మీలోని ప్రతి ఒత్తిడిని, ప్రతి భారాన్ని కడిగివేస్తోందని అనుభవించండి. ఈ ప్రక్రియలో శరీరం తన్ను తాను ముక్తం చేసుకున్నప్పుడు అది మనకు చూపిస్తుంది జీవితంలో అద్భుతం ఏదో పెద్ద సంఘటనలో దాగి ఉందని, కానీ చిన్న చిన్న క్షణాలలో దాగి ఉందని. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఇదన్నీ వినడానికి బావుంది, కానీ ఇది మన జీవితంపై ఏ ప్రభావం చూపుతుంది? అయితే ఒక ఉదాహరణ ఇస్తాను. ఒక వ్యక్తి ప్రతిరోజూ స్నానం చేస్తున్నప్పుడు ఈ అనుభవం కేవలం బాహ్య శుద్ధి మాత్రమే కాదని, నీరి ప్రతి బొట్టు అతని అలసటను, అతని విచారాన్ని, అతని భారాన్ని కడిగివేస్తోందని శ్రద్ధ వహిస్తే క్రమంగా అతను కనుగొంటాడు, స్నానమనేది కేవలం ఒక అలవాటు కాదు, అది ఒక లోతైన ధ్యాన అభ్యాసంగా మారింది. ఈ అభ్యాసం ద్వారా అతని చైతన్యం తెరుచుకోవడం ప్రారంభిస్తుంది. యోగానంద గారి సందేశం ఇదే: సాధారణాన్ని అసాధారణంగా మార్చండి. రోజూ మీపై పడే నీరు, మీరు దాని శ్రద్ధగా అనుభవిస్తే అది దైవిక స్పర్శగా మారుతుంది. మీరు హాస్యంలో, నవ్వులో విస్మరించే ఆ సాధారణ అనుభవం దాన్ని లోతుగా చూస్తే అందులో జీవిత రహస్యం తెరుచుకోవడం ప్రారంభిస్తుంది. మీరెప్పుడైనా గమనించారా? శాంతమైన మనసుతో స్నానం చేసినప్పుడు లోపల నుండి ఒక వింత హాయిగొలిపే అనుభవం కలుగుతుంది మరియు చాలాసార్లు మనసు కూడా తాజాగా అనిపిస్తుంది. ఇదే శరీరం మరియు ఆత్మ మధ్య సమతుల్యత. ఇప్పుడు ఈ సమయంలో జరిగే మూత్ర విసర్జన యొక్క సహజ క్రియ కూడా ఈ సమతుల్యతలో భాగమే. ఇది ప్రకృతి మనకు చూపిస్తుంది, మనం విశ్రాంతి మరియు శాంతి స్థితిలోకి వెళ్ళినప్పుడు శరీరం కూడా తన భారాన్ని వదిలివేయడం ప్రారంభిస్తుంది. ఇదే అతి గొప్ప అద్భుతం. ప్రకృతి యొక్క ఈ సందేశం ఏమిటంటే, భారాన్ని పట్టుకోవద్దు, దాన్ని వదిలేయండి, ముక్తం కండి.
యోగానందగారు ఎప్పుడు చెప్పేవారు, మనం భారాన్ని వదలడం నేర్చుకోనంతవరకు నిజమైన స్వేచ్ఛను పొందలేము. ఈ భారం కేవలం శారీరకమైనది కాదు, ఇది మానసికమైనది కూడా. శరీరం స్నానంలో సహజంగా భారాన్ని వదిలినప్పుడు అది మనకు గుర్తు చేస్తుంది, మనసు కూడా తన భారాన్ని వదలాలి. స్నేహితులారా, ఆలోచించండి, ఈ సాధారణ అనుభవం కేవలం శారీరక ప్రతిస్పందన మాత్రమేనా, లేక ఇది మనకు జీవితంలో వదలడం కూడా పట్టుకోవడం లాంటి ముఖ్యమైన విషయమని చెప్పడానికి వచ్చిందా? ఇది మనకు గుర్తు చేయడానికి వచ్చిందా, ప్రతి క్షణం, ప్రతి సంచలనం మనలను జీవిత యొక్క లోతైన సత్యం వైపు నడిపించగలదని? ఇదే యోగానందగారు అద్భుతం అని పిలిచిన దృష్టి. ఇప్పుడు మనం ఈ లోతులోకి మరింత మునిగిపోతూ తదుపరి భాగంలో చూస్తాము, ఈ సాధారణ అనుభవం ఎలా మనలను ఆత్మ మరియు చైతన్యం యొక్క రహస్యాలతో అనుసంధానిస్తుంది మరియు ఇది మానవ జీవితంలో అతి గొప్ప బోధనలలో ఒకటి ఎందుకు. జీవిత రహస్యాలపై లోతుగా ఆలోచించినప్పుడు మన ఉనికిలో ఏదీ సాధారణం కాదని క్రమంగా అర్థమవుతుంది. ప్రతి చిన్న అనుభవం, ప్రతి సూక్ష్మ సంచలనం, శరీరం ఏదైనా విషయానికి ప్రతిస్పందించడం, ఇవన్నీ ఒక అదృశ్య ధారతో అనుసంధానించబడి ఉన్నాయి. ఇప్పటివరకు మనం చూశాము, స్నానం చేస్తున్నప్పుడు, మూత్రం వచ్చినప్పుడు అది కేవలం శరీరం యొక్క సాధారణ ప్రవర్తన కాదు, అది మనకొక లోతైన బోధన ఇస్తుంది, వదలడం యొక్క కళ, భారముక్తం కావడం యొక్క కళ. ఇప్పుడు మనం మరింత లోతుగా వెళ్ళి ఈ అనుభవం మనలను ఆత్మ మరియు చైతన్యం యొక్క రహస్యాలతో ఎలా అనుసంధానిస్తుందో అర్థం చేసుకుందాం. మీరు ఎప్పుడైనా గమనించారా? శరీరం నీటి సంపర్కంలోకి వచ్చినప్పుడు మనసు అకస్మాత్తుగా శాంతిని అనుభవిస్తుంది. ఇదే కారణంగా ప్రపంచంలోని దాదాపు ప్రతి సంస్కృతిలో స్నానం లేదా నీటి ఉపయోగం శుద్ధీకరణ యొక్క ప్రతీకగా ఉపయోగించబడింది. అది గంగా స్నానమైనా, క్రైస్తవ మతంలో బ్యాప్టిజమైనా లేదా సూఫీ సంప్రదాయంలో నీటి ప్రాముఖ్యతైనా, నీరు ఎల్లప్పుడూ ఆత్మ మరియు శరీర శుద్ధీకరణ యొక్క మాధ్యమంగా ఉంది. నీటి ధార శరీరాన్ని హాయిగా మరియు మనసును శాంతపరచడం కేవలం యాదృచ్ఛికం కాదు. యోగానందగారు చెప్పారు, నీరు కేవలం బాహ్య శుద్ధి మాత్రమే చేయదు, అది మన శక్తిని కూడా సమతుల్యం చేస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, మీరు స్నానం చేస్తున్నప్పుడు మీ శరీరం విశ్రాంతిని అనుభవిస్తుంది, నరాల ఒత్తిడి తగ్గుతుంది, కండరాలు సడలిస్తాయి మరియు మనసు యొక్క భారం తగ్గుతుంది. ఈ సడలింపు స్థితిలో శరీరం సహజంగా భారాన్ని వదిలివేస్తుంది. అందుకే ఆ క్షణంలో మూత్రం వచ్చినప్పుడు అది సహజంగా జరుగుతుంది. ఇది మనకు చెప్తుంది, జీవితంలో మనం విశ్రాంతి మరియు శాంతిని స్వీకరించినప్పుడు భారాలు తమంతట వావే వదిలిపోతాయి. మీరు బలవంతం చేయనవసరం లేదు. ఇదే యోగానందగారి అద్భుతం. పరమహంస యోగానంద ఒకసారి చెప్పారు, మనిషి ప్రతి విషయాన్ని నియంత్రించాలని ప్రయత్నిస్తే అతను ఒత్తిడిలో ఉంటాడు. కాని అతను ప్రకృతి యొక్క ధారను స్వీకరించిన వెంటనే జీవితం సులభమవుతుంది.
ఇప్పుడు ఆలోచించండి, స్నానం చేస్తున్నప్పుడు ఈ సాధారణ క్రియను చూసినప్పుడు అది మనకు నేరుగా ఈ సందేశాన్నిస్తుంది: వదలడం నేర్చుకో, జీవితం నిన్ను ముక్తం చేస్తుంది. ఈ అనుభవం కేవలం శారీరకమైనది కాదు, అది మానసిక మరియు ఆధ్యాత్మికమైనది కూడా. శరీరం మూత్రాన్ని వదిలినప్పుడు అది వాస్తవానికి లోపల సేకరించిన ఒత్తిడిని బయటకు తీసుకువస్తుంది. అదేవిధంగా మనసు తన దుఃఖాలను, భయాలను, పశ్చాత్తాపాలను వదిలేసినప్పుడు ఆత్మ హాయిగా మారుతుంది. మరియు ఆత్మ హాయిగా అయినప్పుడు అది ఎగరగలదు. అప్పుడు అది దైవంతో అనుసంధానమవుతుంది. ఇప్పుడు ఒక్కసారి ఊహించండి, మీరు ప్రతిరోజూ స్నానాన్ని కేవలం శారీరక కార్యంగా భావిస్తే అందులో ఏ విశేషత ఉండదు. కాని ప్రతిసారి మీరు స్నానం చేసేటప్పుడు ఇది కేవలం శరీరశుద్ధి కాదు, అంతర్గత శుద్ధి కూడా అని ఆలోచిస్తే క్రమంగా ఈ క్రియ ధ్యానంగా మారుతుంది. మరియు ధ్యానంలో శరీరం తన సహజ క్రియలను చేసినప్పుడు మీరు దానిలో కూడా అద్భుతాన్ని చూడగలుగుతారు. చాలామంది చెప్తారు, అద్భుతాలు పెద్ద అసాధారణ సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే జరుగుతాయని. కాని యోగానందగారు అన్నారు, నిజమైన అద్భుతం రోజువారీ జీవితంలో జరిగేదే. మనం దాన్ని చూడడం నేర్చుకోలేదు. నీటి సాధారణ ధార మీ శరీరాన్ని శాంతిపరచినప్పుడు, శరీరం సహజంగా భారాన్ని వదిలివేసినప్పుడు అది ఏదైనా అద్భుత సంఘటన లాంటిదే. తేడా ఏమిటంటే మనం పెద్ద అద్భుతాల కోసం వెతుకుతూ చిన్న అద్భుతాలను విస్మరిస్తాము. మీరు ఆలోచించండి, ఒకవేళ మనం జీవితంలోని ప్రతి చిన్న సంఘటనను లోతుగా చూస్తే మొత్తం జీవితమే ధ్యానం మరియు ఆనంద సాధనంగా మారగలదా? ఖచ్చితంగా సాధ్యమే. అందుకే యోగానందగారు చెప్పారు, ప్రతి క్రియను సాధనగా మార్చండి. భోజనం చేసేటప్పుడు ధ్యానం చేయండి, నడిచేటప్పుడు ధ్యానం చేయండి, స్నానం చేసేటప్పుడు ధ్యానం చేయండి. ఎందుకంటే ధ్యానమంటే పూర్తి స్పృహ. ఇప్పుడు ఈ అనుభవాన్ని మరింత లోతుగా చూస్తే ఇది కేవలం శరీరం మరియు మనసు గురించి మాత్రమే చెప్పదు, ఆత్మయాత్ర యొక్క ప్రతీకం కూడా. ఆత్మ ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు అది శరీర భారాన్ని భరిస్తుంది. జీవితాంతం మనం ఆ భారాన్ని మోస్తాము. కోరికల భారం, భయం యొక్క భారం, సంబంధాల భారం. కాని ఆత్మ యొక్క నిజమైన యాత్ర అది వదలడం నేర్చుకున్నప్పుడు ప్రారంభమవుతుంది. స్నానం చేసేటప్పుడు శరీరం భారాన్ని వదిలినట్లే ఆత్మ తన భారాలను వదిలివేస్తుంది. ఆత్మ పూర్తిగా భారముక్తమైనప్పుడు అది తన నిజమైన స్వరూపాన్ని గుర్తిస్తుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక సాధువు తన శిష్యుడితో కలిసి ప్రయాణిస్తున్నాడని చెప్పబడింది. మార్గంలో వారొక నదిని దాటవలసి వచ్చింది.
అక్కడ ఒక స్త్రీ నిలబడి ఉంది. ఆమె నదిని దాటాలనుకుంటోంది, కాని ఒంటరిగా ఉంది. సాధువు ఆమెను తన వీపుపై ఎక్కించుకుని నదిని దాటించాడు. శిష్యుడు దీన్ని చూసి ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే వారి నియమాలలో స్త్రీని తాకడం నిషిద్ధం. నది దాటిన తర్వాత సాధువు ఆ స్త్రీని దించి వారిద్దరూ ముందుకు సాగారు. కాని శిష్యుడు బారబారి ఆలోచిస్తూ ఉన్నాడు. గురూజీ, ఇలా ఎందుకు చేశారు? చివరికి అతను అడిగాడు, గురుదేవ్, మీరిలా ఎందుకు చేశారు? సాధువు నవ్వుతూ చెప్పాడు, నేను ఆ స్త్రీని నది దాటించి అక్కడే వదిలేశాను. కాని నీవు ఇప్పటికీ ఆమెను నీ మనస్సులో మోస్తున్నావు. ఈ కథ మనకు బోధిస్తుంది, వదలడమే నిజమైన స్వేచ్ఛ. ఈ సందేశమే స్నానం యొక్క ఆ సాధారణ అనుభవం నుండి మనకు లభిస్తుంది. శరీరం సహజంగా భారాన్ని వదిలినప్పుడు అది మనకు గుర్తుచేస్తుంది, మనస్సు కూడా తన భారాన్ని వదలాలని. ఇప్పుడు ఆలోచించండి, ప్రతిరోజూ ఈ విషయం గుర్తుండి మనం కేవలం శరీర శుద్ధి మాత్రమే కాదు, మనస్సు శుద్ధి కూడా చెయ్యాలని గుర్తుంచుకుంటే జీవితం ఎంత హాయిగా మారుతుంది. మీరు స్నానం చేసినప్పుడల్లా నీటి ప్రతి బొట్టును అనుభవించండి. ఈ నీరు మీ దుఃఖాన్ని, మీ విచారాన్ని, మీ భయాన్ని కడిగివేస్తుందని ఆలోచించండి. మరియు శరీరం సహజంగా మూత్ర విసర్జన చేసినప్పుడు దాని సాధారణంగా భావించవద్దు. దాన్ని ఈ విధంగా చూడండి. జీవితం మీకు బోధిస్తోంది, వదిలేయండి, ముక్తం కండి. ఇదే అతి గొప్ప అద్భుతం. యోగానందగారు చెప్పేవారు, మనం జీవితంలోని చిన్న చిన్న అనుభవాలలో కూడా దేవుని చేతిని చూడగలిగినప్పుడు మనం ఎప్పటికీ ఒంటరిగా ఉండము. అప్పుడు మనకు అనిపిస్తుంది, ప్రతి సంఘటన, ప్రతి క్రియ, ప్రతి శ్వాస మనలను దేవుని వైపు నడిపిస్తుంది. అందుకే ఆయన చెప్పారు, స్నానం చేసేటప్పుడు మూత్రం వచ్చినప్పుడు అది వ్యాధి కాదు, అది ఒక అద్భుతం. ఈ అద్భుతం మనకు గుర్తుచేస్తుంది, జీవితంలో ఏ సంఘటన చిన్నది కాదు. స్నేహితులారా, ఇప్పుడు ఆలోచించండి, ఈ అనుభవం కేవలం హాస్యాస్పదమైన విషయమా, లేక ఇది మనకు జీవితం యొక్క అత్యంత లోతైన సందేశాన్ని ఇస్తోందా? ఇది మనకు చెప్పడం లేదా మనం సహజత్వాన్ని స్వీకరించినప్పుడు ప్రకృతి మనలను భారముక్తం చేస్తుందని? ఇది మనకు బోధించడం లేదా మనం మన మనస్సును శరీరం హాయిగా ఉన్నట్లే హాయిగా చేయాలని? ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం, ఈ సాధారణ అనుభవం మన ఆధ్యాత్మిక సాధనకు ఎలా లోతునివ్వగలదు మరియు దీన్ని అర్థం చేసుకోవడం మన జీవితాన్ని ఎలా మార్చగలదు. జీవిత లోతుల్లోకి దిగడానికి తరచుగా పెద్ద సంఘటనల అవసరం లేదు. కొన్నిసార్లు అతి చిన్న సంఘటనలే మనలను ఆత్మ యొక్క నిజమైన ప్రకాశం చూపే తలుపుల వద్దకు తీసుకెళ్తాయి.
మొదటి మరియు రెండవ భాగాలలో మనం అర్థం చేసుకున్నాము, స్నానం చేసేటప్పుడు మూత్రం వచ్చినట్లు కనిపించే సాధారణ సంఘటన ఎంత అద్భుతమైనది మరియు యోగానందగారు దీన్ని అద్భుతం అని ఎందుకన్నారు. ఇప్పుడు ఈ భాగంలో మనం మరింత లోతుగా చూస్తాము. ఈ సంఘటన మన లోపల దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను ఎలా బయటపెడుతుంది మరియు ఈ అనుభవం మన సాధన మార్గాన్ని ఎలా సరళంగా మరియు అందంగా మారుస్తుంది. స్నానం సమయంలో ఆ సహజత్వాన్ని అనుభవించినప్పుడు మనకు కేవలం శరీర హాయి మాత్రమే కాకుండా ఒక అంతర్గత సంకేతం కూడా లభిస్తుంది. ఈ సంకేతం మనకు గుర్తుచేస్తుంది, జీవితధార ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది మరియు మనం దానితో పాటు ప్రవహించడం నేర్చుకోవాలి. మీరు చూడండి, నీరు ఎల్లప్పుడూ ప్రవహిస్తుంది. అది ఎప్పుడూ ఆగదు. ఒకవేళ అది ఆగిపోతే అది కుళ్ళిపోతుంది. అదేవిధంగా మన జీవితం కూడా అది ప్రవహిస్తున్నప్పుడే తాజాగా ఉంటుంది, వదిలేసినప్పుడే ఉంటుంది. అందుకే శరీరం నీటి స్పర్శలోకి వచ్చి తన భారాన్ని వదిలేసినప్పుడు అది ప్రకృతి యొక్క లోతైన సందేశం. ప్రవాహమే జీవితం, ఆగడం మృత్యువు. ఇప్పుడు ఆలోచించండి, స్నానం చేసేటప్పుడు శరీరం సహజంగా భారాన్ని వదిలినప్పుడు అది కేవలం శారీరక ఉపశమనం మాత్రమే కాదు, మనం మన లోపల కూడా ఆ ప్రవాహాన్ని కొనసాగించాలని సూచిస్తుంది. మనం తరచుగా మన భావోద్వేగాలను, మన దుఃఖాలను, మన భయాలను ఆపివేస్తాం కదా? మరియు మనం వాటిని వదిలినప్పుడు అవి మన లోపల సేకరించబడతాయి. కుళ్ళిన నీరు దుర్వాసన వెదజాలినట్లు. స్నానం యొక్క ఈ సాధారణ అనుభవంలో ఈ బోధ దాగి ఉంది. శరీరం భారాన్ని వదిలినట్లే మనం మన మనస్సు యొక్క భారాన్ని కూడా వదలాలి. యోగానందగారు చెప్పేవారు, మనిషి తన మనస్సును శుద్ధి చేయనంత వరకు అతను ఆత్మ యొక్క ప్రకాశాన్ని చూడలేడు. మనస్సు శుద్ధి అంటే పాత గాయాలను, పాత భయాలను, బంధాలను వదిలేయడం. ఇప్పుడు ఆలోచించండి, మీరు ప్రతిరోజూ ఈ సాధారణ అనుభవాన్ని ధ్యానంలో ఉంచుకుని జీవిస్తే క్రమంగా మీరు మీ మనస్సును కూడా హాయిగా చేయడం నేర్చుకుంటారు. శరీరం సహజంగా భారాన్ని వదిలినప్పుడు మీరు దాన్ని మనస్సు వైపు తీసుకెళ్లవచ్చు. శరీరం వదలగలిగితే నేను నా మనస్సు యొక్క భారాన్ని కూడా వదలగలను అని చెప్పవచ్చు. మీరు గమనించారా? వదలడం ఎల్లప్పుడూ ముక్తిస్తుంది, పట్టుకోవడం ఎల్లప్పుడూ బంధిస్తుంది. మనం ఏదైనా పట్టుకున్నప్పుడు అది పాత జ్ఞాపకాలైనా, సంబంధాల అంచనాలైనా లేదా అహంకారమైనా మనం బంధించబడతాము. కాని మనం వదిలిన వెంటనే హాయి వస్తుంది. అందుకే యోగ సంప్రదాయంలో త్యాగానికి ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. త్యాగం అంటే కేవలం వస్తువులను వదలడం మాత్రమే కాదు, అంతర్గత భారాన్ని వదలడం. మరియు ఈ బోధన మనకు స్నానం వంటి సాధారణ అనుభవం నుండి కూడా లభిస్తుంది.
కొన్నిసార్లు మనం ఆలోచిస్తాము, ఆధ్యాత్మికత అనేది చాలా సంక్లిష్టమైన విషయం, దానికోసం మనం పర్వతాలకు వెళ్ళాలి లేదా గాఢమైన తపస్సు చేయాలి అని. కాని యోగానందగారు చెప్పారు, నిజమైన ఆధ్యాత్మికత రోజువారీ జీవితంలో ఉంది. భోజనం చేయడం, నిద్రపోవడం, నడవడం, స్నానం చేయడం, ప్రతి పనిని స్పృహతో చేస్తే అది ధ్యానంగా మారుతుంది. మరియు ధ్యానంలో మనం శరీరం యొక్క ప్రతి సంచలనాన్ని చూసినప్పుడు శరీరం ఎంత బుద్ధిమంతమైనదో మనకు తెలుస్తుంది. అది మనకు ప్రతిసారీ జీవితం యొక్క లోతైన సందేశాన్నిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, స్నానం చేసేటప్పుడు మీరు విశ్రాంతిగా నిలబడి ఉన్నప్పుడు శరీరం మూత్ర విసర్జన చేస్తుంది. అది శరీరం యొక్క సహజ బుద్ధిమత్త. అది భారాన్ని వదలడానికి ఇది సరియైన సమయమని తెలుసు. ఇది మనకు బోధించడం లేదా జీవితంలో సరియైన సమయంలో మన భారాలను వదలడం నేర్చుకోవాలని. చాలాసార్లు మనం వాటిని పట్టుకుని ఉంటాము. అయితే అవి వదలడానికి సమయం వచ్చినప్పుడు మనం వాటిని పట్టుకుని ఉంటే దుఃఖం పెరుగుతుంది. కాని శరీరం మనకు బోధిస్తుంది, సరియైన సమయంలో సహజంగా వదిలేయండి. ఇదే ఆధ్యాత్మిక జీవితం యొక్క లయ. ఒకసారి యోగానందగారు చెప్పారు, మనిషి యొక్క అతిపెద్ద భ్రమ ఏమిటంటే అతను తనను తాను శరీరంగా భావిస్తాడు. కాని అతను శరీరక్రియలను శ్రద్ధగా చూసినప్పుడు అతను కేవలం శరీరం కాదని అర్థం చేసుకుంటాడు. శరీరం ఒక సాధనం, ఆత్మయాత్ర యొక్క సాధనం. స్నానం చేసేటప్పుడు శరీరం చేసే క్రియలు ఆత్మకు గుర్తు చేస్తాయి జీవితం యొక్క నిజమైన ఉద్దేశం ముక్తి. ఇప్పుడు ఆలోచించండి, స్నానం చేసేటప్పుడు మీరు విశ్రాంతిగా నిలబడి ఉన్నప్పుడు శరీరం మూత్ర విసర్జన చేస్తుంది. అది శరీరం యొక్క సహజ బుద్ధిమత్త. అది భారాన్ని వదలడానికి ఇది సరియైన సమయమని తెలుసు. ఇది మనకు బోధించడం లేదా జీవితంలో సరియైన సమయంలో మన భారాలను వదలడం నేర్చుకోవాలని. చాలాసార్లు మనం వాటిని పట్టుకుని ఉంటాము. అయితే అవి వదలడానికి సమయం వచ్చినప్పుడు మనం వాటిని పట్టుకుని ఉంటే దుఃఖం పెరుగుతుంది. కాని శరీరం మనకు బోధిస్తుంది, సరియైన సమయంలో సహజంగా వదిలేయండి. ఇదే ఆధ్యాత్మిక జీవితం యొక్క లయ. ఒకసారి యోగానందగారు చెప్పారు, మనిషి యొక్క అతిపెద్ద భ్రమ ఏమిటంటే అతను తనను తాను శరీరంగా భావిస్తాడు. కాని అతను శరీరక్రియలను శ్రద్ధగా చూసినప్పుడు అతను కేవలం శరీరం కాదని అర్థం చేసుకుంటాడు. శరీరం ఒక సాధనం, ఆత్మయాత్ర యొక్క సాధనం. స్నానం చేసేటప్పుడు శరీరం చేసే క్రియలు ఆత్మకు గుర్తు చేస్తాయి జీవితం యొక్క నిజమైన ఉద్దేశం ముక్తి.
ఇప్పుడు ఈ అనుభవాన్ని మరొక దృక్పథం నుండి చూద్దాం. మీరు స్నానం చేసేటప్పుడు నీటి ప్రవాహం మీ శరీరం యొక్క ప్రతి నాడిని తాకుతుంది. అది కేవలం గజ్జిని కడగదు, అది మీ లోపలి ఒత్తిడిని కూడా కడిగివేస్తుంది. అదే సమయంలో శరీరం మూత్ర విసర్జన చేసినప్పుడు అది ఆ శుద్ధీకరణలో భాగమవుతుంది. ఇది కేవలం శారీరక శుద్ధి మాత్రమే కాదు, మానసిక మరియు శక్తివంతమైన శుద్ధి కూడా. ఇది మనకు చెప్తుంది, మనం జీవితంలో శుద్ధిని తెచ్చినప్పుడు అది శరీరందైనా, మనసుదైనా లేదా ఆత్మదైనా మనం హాయిగా మారుతాము. మరియు ఈ హాయి ఆనందం యొక్క తలుపు. మీరు గమనించారా? మీరు ఏదైనా భారం నుండి ముక్తమైనప్పుడు ఒక వింత ఆనందం కలుగుతుంది. ఒక పెద్ద పనిని పూర్తి చేసిన తర్వాత, ఒక పాత సమస్యను పరిష్కరించిన తర్వాత, లేదా ఒక పాత భయాన్ని వదిలివేసిన తర్వాత వచ్చే ఆనందం. ఈ ఆనందం ఎక్కడ్నుండి రాదు, అది లోపల నుండి బయటకొస్తుంది. అదే ఆనందం స్నానం యొక్క ఈ చిన్న అనుభవంలో కూడా దాగి ఉంటుంది. కాని మనం దాన్ని తరచుగా విస్మరిస్తాము. మనం ప్రతిసారీ దాన్ని అనుభవిస్తే మనకు తెలుస్తుంది, అద్భుతం రోజూ మనతో జరుగుతోంది. ఇదే యోగానందగారి బోధన. జీవితాన్ని స్పృహతో జీవించండి. మీరు స్పృహలో ఉన్నప్పుడు ప్రతి క్షణం దైవికత్వంతో నిండి ఉంటుంది. స్నానం యొక్క అనుభవం కూడా, భోజనం యొక్క అనుభవం కూడా, నిద్ర యొక్క అనుభవం కూడా. మరియు ప్రతి క్షణం దైవికత్వంతో నిండి ఉన్నప్పుడు జీవితం మరియు సాధన వేరుగా ఉండవు, అవి ఒకటవుతాయి. స్నేహితులారా, ఇప్పుడు ఆలోచించండి, మనం ఈ అనుభవాన్ని ప్రతిరోజు ధ్యానపూర్వకంగా చూస్తే ఏమవుతుంది? క్రమంగా మన మనసు కూడా వదలడం నేర్చుకుంటుంది. క్రమంగా మన ఆత్మ కూడా హాయిగా మారుతుంది. మరియు ఆత్మ హాయిగా అయినప్పుడు అది పైకి ఎగురుతుంది. ఈ సాధారణ అనుభవం మనకు ఆత్మ యొక్క ఎగురుడి యొక్క సంకేతాన్నిస్తుంది. చాలాసార్లు మనం అడుగుతాము, జీవితంలో ముక్తి ఎలా లభిస్తుంది? యోగానందగారి సమాధానం ఏమిటంటే, మీరు వదలడం నేర్చుకున్నప్పుడు ముక్తి లభిస్తుంది. మరియు ఈ వదలడం మనకు శరీరం యొక్క ప్రతి సహజక్రియ బోధిస్తుంది. చూడండి, శరీరం ఎలా సహజంగా, ఎలాంటి అహంకారం లేకుండా, భయం లేకుండా వదిలివేస్తుంది. అదేవిధంగా మీరు కూడా మీ దుఃఖాలను, మీ భయాలను, మీ అహంకారాన్ని వదిలేయండి. అప్పుడే మీరు నిజంగా ముక్తమవుతారు. అందుకే మీరు తదుపరి స్నానం చేసినప్పుడు, శరీరం సహజంగా భారాన్ని వదిలేసినప్పుడు దాన్ని సాధారణంగా భావించొద్దు. దాన్ని జీవితం యొక్క లోతైన సందేశంగా భావించండి. ఈ సందేశం ఏమిటంటే, వదలడం బలహీనత కాదు, అది అతి గొప్ప శక్తి. ఈ సందేశం ఏమిటంటే, మీరు భారాన్ని వదిలినప్పుడల్లా మీరు హాయిగా అవుతారు. మరియు ఈ హాయి మిమ్మల్ని ఆత్మవైపు నడిపిస్తుంది. ఇదే అతి గొప్ప అద్భుతం. ఇప్పుడు ఈ ప్రవాహాన్ని కొనసాగిస్తూ, ఈ అనుభవం వ్యక్తిగత సాధనకి మాత్రమే లోతు ఇవ్వడం లేదు, అది మన సంబంధాలను మరియు సమాజాన్ని కూడా మార్చే శక్తిని కలిగి ఉందని చూద్దాం. ఎందుకంటే
మనిషి వదలడం నేర్చుకున్నప్పుడు అతను కేవలం తనను తాను మాత్రమే మార్చడు, అతని చుట్టూ ఉన్న మొత్తం ప్రపంచం మారుతుంది. మీరు ఆలోచించండి, ఈ సంఘటన కేవలం శరీరం యొక్క సాధారణ ప్రవర్తనే అయితే యోగానందగారిలాంటి గొప్ప యోగులు దీనికి ఇంత ప్రాముఖ్యత ఎందుకిచ్చారు? ఆయనకు జీవితంలో ఏ అనుభవమూ చిన్నది కాదు. ఆయన ప్రతి క్షణంలో దేవుణ్ణి చూశారు. ప్రతి సంచలనంలో ఆత్మ యొక్క సందేశాన్ని పొందారు. అందుకే ఆయన చెప్పారు, స్నానం చేసేటప్పుడు శరీరం సహజంగా భారాన్ని వదిలేసినప్పుడు అది ఒక అద్భుతం. ఈ అద్భుతం ఎందుకంటే అది మనకు గుర్తు చేస్తుంది, జీవితం యొక్క నిజమైన ఉద్దేశం భారాన్ని వదలడం, హాయిగా ఉండడం మరియు ముక్తం కావడం.
మనం మనుషులు తరచుగా ఆలోచిస్తాము, జీవితాన్ని సఫలం చేయడానికి మనం చాలా సాధించాలి, ధనం, కీర్తి, శక్తి. కానీ ఈ అన్నింటినీ సాధించడానికి పరుగెత్తినప్పుడు అనుకోకుండా మన లోపల చాలా భారాన్ని కూడా సేకరిస్తాము. ఈ భారం మన ఆత్మను క్రిందికి లాగుతుంది మరియు మనం ఈ భారాన్ని వదలనంత వరకు నిజమైన ఆనందం, నిజమైన స్వేచ్ఛ, నిజమైన శాంతి మనకు లభించదు. స్నానం సమయంలో శరీరం మనకు రోజూ ఈ సందేశాన్ని ఇస్తుంది: వదిలేయండి, ముక్తం కండి. ఇప్పుడు ఆలోచించండి, మనం ఈ సాధారణ అనుభవాన్ని మన రోజువారీ జీవితంలో ధ్యానంలా స్వీకరిస్తే ఏమవుతుంది? ప్రతిసారీ స్నానం చేసేటప్పుడు నీరు మన శరీరంపై పడినప్పుడు ఈ నీరు కేవలం గజ్జిని కడగడం మాత్రమే కాదు, మన దుఃఖాన్ని, మన చింతను, మన భయాన్ని కూడా కడిగివేస్తోందని ఊహించండి. మరియు శరీరం సహజంగా మూత్ర విసర్జన చేసినప్పుడు దాన్ని కేవలం శారీరకమైనదిగా కాకుండా మానసిక మరియు ఆత్మిక భారాన్ని వదలడం యొక్క ప్రతీకంగా చూడండి. క్రమంగా ఈ సాధారణ అనుభవం మనకు గాఢమైన ధ్యానంగా మారుతుంది. ఈ ధ్యానం మనకు బోధిస్తుంది, జీవితంలో అతి గొప్ప శక్తి పట్టుకోవడంలో కాదు, వదలడంలో ఉంది. పట్టుకోవడం ఎల్లప్పుడూ మనలను బంధిస్తుంది, వదలడం ఎల్లప్పుడూ మనలను ముక్తం చేస్తుంది. మనం వదిలినప్పుడు మనం కేవలం భారాన్ని మాత్రమే వదలము, మన అహంకారాన్ని, మన పరిమితులను, మన భయాలను కూడా వదిలివేస్తాము. మరియు ఈ అన్నీ వదిలినప్పుడు ఆత్మ తన నిజమైన స్వరూపంలో ప్రకాశించడం ప్రారంభిస్తుంది. ఇదే ముక్తి. పరమహంస యోగానంద చెప్పారు, దేవుని వైపు వెళ్లే మార్గం బయట ఎక్కడో లేదు, అది మన లోపల ఉంది. మరియు లోపలి మార్గం అప్పుడే స్పష్టమవుతుంది, మనం మన మనసు మరియు ఆత్మ నుండి భారాన్ని తొలగించినప్పుడు. అందుకే ఆయన సాధారణ అనుభవాలను కూడా సాధనలో భాగం చేశారు. ఆయన చెప్పారు, భోజనం చేసేటప్పుడు ధ్యానం చెయ్యండి, నడిచేటప్పుడు ధ్యానం చెయ్యండి, స్నానం చేసేటప్పుడు ధ్యానం చెయ్యండి. ఎందుకంటే ప్రతి క్షణం స్పృహతో జీవించినప్పుడు ఆ క్షణం దైవికత్వం యొక్క అనుభవంగా మారుతుంది.
ఇప్పుడు ఈ అనుభవం వ్యక్తిగత సాధనకు మాత్రమే సీమితం కాదు. మనం దీన్ని లోతుగా అర్థం చేసుకుని మన జీవితంలో అమలు చేస్తే ఇది మన సంబంధాలను మరియు సమాజాన్ని కూడా మార్చగలదు. మనిషి వదలడం నేర్చుకున్నప్పుడు అతను సంబంధాలలో అంచనాలను వదిలివేస్తాడు. అంచనాలు వదిలినప్పుడు ప్రేమ స్వయంగా వ్యక్తమవుతుంది. మరియు ప్రేమ వచ్చినప్పుడు సంబంధాలు అందంగా మారతాయి. ఇదే సందేశం స్నానం యొక్క ఈ చిన్న అనుభవం మనకిస్తుంది. మీరు ఆలోచించండి, ప్రతి మనిషి పట్టుకోవడం కాదు, వదలడమే జీవితమని నేర్చుకుంటే ప్రపంచం ఎంత అందంగా మారుతుంది. ప్రజలు ఒకరితో ఒకరు పోరాడరు, బదులుగా ఒకరినొకరు ముక్తం చేస్తారు. సమాజంలో ద్వేషముండదు, కరుణ ఉంటుంది. ఇదే ఈ అనుభవం యొక్క పెద్ద సందేశం. స్నేహితులారా, ఈరోజు మనం కలిసి అర్థం చేసుకున్నాము. స్నానం చేసేటప్పుడు మూత్రం వచ్చినప్పుడు అది వ్యాధి కాదు, అది ఒక అద్భుతం. ఈ అద్భుతం మనకు రోజూ గుర్తుచేస్తుంది. మనం మన జీవితంలో వదలడం నేర్చుకోవాలి. వదలడం కేవలం శరీరం యొక్కది మాత్రమే కాదు, మనసు మరియు ఆత్మ యొక్కది కూడా. ఈ వదలడమే మనలను హాయిగా చేస్తుంది. ఈ వదలడమే మనకు ఆనందాన్నిస్తుంది. మరియు ఈ వదలడమే మనలను ముక్తివైపు నడిపిస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ సాధారణ అనుభవాన్ని మన సాధనలో భాగం చేయగలమా? ప్రతిరోజు జీవితం యొక్క నిజమైన రహస్యం పట్టుకోవడంలో కాదు, వదలడంలో ఉంది అని గుర్తుంచుకోగలమా? ఒకవేళ అవును అని చెప్పినట్లయితే నమ్మండి, మీ జీవితం మారిపోతుంది. మీరు హాయిగా అవుతారు, మీ సంబంధాలు అందంగా మారతాయి మరియు మీ ఆత్మ ఎగరడం ప్రారంభిస్తుంది. ఇదే యోగానంద గారి సందేశం. ఇదే జీవితం యొక్క నిజమైన అద్భుతం. ఇప్పుడు ఈ యాత్రను ఇక్కడ ముగిస్తూ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నుండి మీకు స్ఫూర్తి లభించినట్లయితే, దీన్ని మీకు మాత్రమే సీమితం చేయకండి. దీన్ని ఇతరులకు కూడా చేరవేయండి. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ బటన్ను నొక్కడం మర్చిపోకండి. తద్వారా రాబోయే జీవితం మార్చే ఆలోచనలు మీకు మొదటగా అందుతాయి. గుర్తుంచుకోండి, జీవితంలో ప్రతి క్షణం ఒక అద్భుతం. మనకు దాన్ని చూడగల దృష్టి కావాలి. మరియు దృష్టి మారినప్పుడు మొత్తం జీవితం మారిపోతుంది. ధన్యవాదాలు.